వరంగల్ అర్బన్ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలోని టీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మండల అధ్యక్షుడు గుడివెనుక దేవేందర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో station Ghanpur MLA doctor Thatikonda Rajaiah ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సమావేశంలో ధర్మసాగర్ మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు కర్ర సోమిరెడ్డి, ధర్మసాగర్ సర్పంచ్ శరత్చంద్ర ప్రసాద్, కర్ణాపురం గ్రామ సర్పంచ్ కలకోటి అనిల్, పిఎసిఎస్ చైర్మన్ వీరన్న, మండల రైతు సమన్వయ సమితి coordinator Karunakar, co-option member Lala Mohammed, మండల మహిళా పార్టీ అధ్యక్షురాలు రమ, మండల మహిళా ఇన్ఛార్జ్ జుబేదా బేగం, పార్టీ సీనియర్ నాయకులు బొడ్డు ప్రభుదాస్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రియతమ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆలోచనలో భాగంగా 2014లో ఇచ్చిన హామీని నెరవేరుస్తూ 500కు పైగా ఉన్న జనాభాను గ్రామ పంచాయతీ చేయనిచ్చినప్పటికీ చివరికి 300 జనాభా ఉంటే కూడా కొత్త గ్రామ పంచాయతీలు చేయడం జరిగింది. దాదాపు 4382 కొత్త గ్రామ పంచాయతీలను చేసి ఈ రాష్ట్రంలో కొత్త గ్రామ పంచాయతీ చట్టం తీసుకొచ్చి గ్రామ స్వరాజ్యాన్ని గాంధీ గన్న కలలు నెరవేర్చే విధంగా గ్రామాలను అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. మొన్న గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగినాయి. ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈ రాష్ట్రంలో దాదాపు 3280 వరకు ఎస్టీలకు గ్రామ పంచాయతీలుగా చేయడం జరిగింది. రెండోసారి టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మొదటి ప్రాధాన్యత అంశము గ్రామ పంచాయతీల అభివృద్ధి. ప్రతి గ్రామంలో తప్పకుండా గ్రామ పంచాయతీ భవనం ఉండే విధంగా, శ్మశాన వాటిక ఉండే విధంగా, డంప్ యార్డ్ ఉండే విధంగా చర్యలు చేపట్టాలని ప్రభుత్వం ఇప్పటికే సంబంధిత అధికారులను ఆదేశించడం జరిగింది. మొదటి ప్రాధాన్యత ప్రభుత్వ స్థలము, రెండవది దాతల సహకారంతో, చివరికి మూడవది కొనుగోలు చేసైనా సరే గ్రామ పంచాయతీని తప్పకుండా నిర్మించాలి. నిధులు సిద్ధంగా ఉన్నాయి. అదేవిధంగా శ్మశాన వాటిక, ఈ మూడు కూడా, ఈ మూడింటితో పాటు గ్రామంలో హరితహారం చెట్లు పెంచే కార్యక్రమం 33% ప్రతి ఊరికి ఒక నర్సరీ ఉండే విధంగా, ఇంకుడు గుంతలు, తర్వాత అన్నిటికన్నా ముఖ్యంగా స్వచ్ఛ భారత్లో భాగంగా గ్రామాల్లో శుభ్రత పాటించడానికి ప్రాధాన్యత ఇవ్వడం, ఎర్రవెల్లిని ఆదర్శంగా తీసుకొని ఆ స్థాయికి గ్రామ పంచాయతీలు వెళ్ళాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. రాబోయే 5 సంవత్సరాల్లో 300 నుండి 500 జనాభా ఉన్న ప్రతి ఊరికి 8 నుండి 10 లక్షల రూపాయలు నేరుగా గ్రామ పంచాయతీలకు నిధులు రానున్నాయి. దానికి అదనంగా మంత్రి దగ్గర నుండి కానీ, ఎంపీ దగ్గర నుండి కానీ, ఎమ్మెల్యే దగ్గర నుండి కానీ, ఎమ్మెల్సీ దగ్గర నుంచి అంటే ప్రజాప్రతినిధులు వచ్చే దానికి అదనం గన్పూర్ నియోజకవర్గం నుండి వారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, అమలు చేయబోయే ప్రభుత్వ హామీలు వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కేసీఆర్ గారు ఎంపీ అభ్యర్థిని ఎవరిని పెట్టినా కూడా భారీ మెజార్టీతో గన్పూర్ నియోజకవర్గం నుండి భారీ మెజార్టీ ఇస్తామని తెలియజేసుకుంటూ, నూతనంగా గెలిచిన సర్పంచులు బాధ్యతాయుతంగా ముందుకు పోవాలని పిలుపునివ్వడం జరుగుతుంది.